హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ నలభై రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇంకా అలాగే చాలామంది అసలు దేవ్ ప్రాబ్లం ఏంటి అని అడుగుతున్నారు. అదే కదండి మెయిన్ కథ. అది ఇప్పుడే చెప్పేస్తే అసలు కథ ఏముంటుంది చెప్పండి రాయడానికి. ఇంకా మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక ఏడు భాగాలు ఆగితే విషయం ఏంటో తెలిసిపోతుంది. ఇక కథలోకి వెళ్దాము. ఒక విషయం చెప్పాలి, కానీ నువ్వు ఏమనుకుంటావో, ఏమైనా బాధపడతావేమో అని చెప్పాలో వద్దో తెలియడం లేదు అంది అంశు. పర్వాలేదు, నువ్వు ఎలాంటి విషయం చెప్పినా నేనేమీ బాధపడను, చెప్పు అన్నాడు దేవ్. ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం అంది అంశు. ఏమైంది, ఏదైనా ఇబ్బందినా అంటూ నుదుటిపై చెయ్యి వేసి చూస్తూ ఉన్నాడు. హాస్పిటల్ పేరు చెప్పగానే అంతలా కంగారు పడుతున్న భర్తను చూస్తూ ఉంటే ప్రేమ పొంగుకు వచ్చింది అంశుకి. తను అంటే ఎంత ఇష్టమో అర్థమవుతుంది, కానీ ఎందుకు అలా ఉంటున్నాడు మాత్రం తెలియడం లేదు. లేదు, నా కోసం కాదు, నీకోసం అంది అంశు దేవ్ మొహంలోని భావాలని గమనిస్తూ. నాకోసమా? నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా అని అన్నాడు దేవ్ అంశు నుదిటిపై నుండి చేయి తీస్తూ. బాగానే ఎక్కడ ఉన్నావు? నువ్వు దేనికో భయపడుతున్నావు, నాకు దూరంగా ఉంటున్నావు. ఏదైనా సమస్య ఉంటే నేను నీ భార్యని, నా దగ్గర దాచాల్సిన అవసరం లేదు. ఎవరికీ తెలియకుండా మనిద్దరమే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని వద్దాం గబగబా చెప్పేసింది అంశు. మళ్ళీ ఆగితే దేవ్ మొహంలోకి చూస్తే చెప్పాలన్న విషయాన్ని చెప్పలేను అన్న భయంతో పూర్తిగా చెప్పేసి కళ్ళు మూసేసుకుంది. దేవ్ వైపు నుండి ఎలాంటి సమాధానం రాలేదు. కళ్ళు తెరిచి దేవ్ వైపుకు చూసింది అంశు. దేవ్ కళ్ళల్లో కోపం స్పష్టంగా అర్థమవుతోంది అంశుకి. నువ్వు నాకు కోప్పడను అని చెప్పావు అంది అంశు. వెంటనే అతని కోపం చల్లారిపోయింది. ఆ మాటలు తనలో చెప్పడానికి తనతో చెప్పడానికి అంశు ఎంత ఇబ్బంది పడుతుందో అర్థం చేసుకోగలిగాడు. కానీ అలా అడగడం ఎందుకో నచ్చలేదు. ఆ రోజు తోటలో ఏమన్నావో గుర్తుందా అన్నాడు దేవ్. ఏమన్నాను అంటూ ఎదురు ప్రశ్నించింది అంశు. కాపురం చేయకపోయినా పర్వాలేదు, జీవితాంతం నాతో ఉంటే చాలు అన్నావు కదా, మరి ఎందుకు ఇప్పుడు అంతలా తొందరపడుతున్నా? కాపురం చేయకపోతే నేను నీకు నచ్చనా? నాతో ఉండవా? అలా అనుకుంటే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు, అంతేకాని ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎప్పుడు చేయకు అని అన్నాడు దేవ్ కొంచెం కరకుగానే. అంశు కళ్ళల్లో నీరు కారుతున్నాయి దేవ్ మాటలతో. ఇలాంటి విషయం భర్తని అడగాలంటే ఎంత కష్టమో తెలిసి కూడా వచ్చింది. అంత కష్టపడి అడిగినా దేవ్ అర్థం చేసుకోకుండా తనని అలా అనడం బాధని మిగిల్చింది.
నిజానికి తన ఆలోచనలో దేవ్తో కాపురం చేయకపోతే ఈ జీవితం వ్యర్థం అని ఏమీ అనుకోలేదు అంశు. కానీ అది కూడా ఉంటేనే కదా జీవితానికి ఒక అర్థం పరమార్థం, అలా మాత్రమే ఆలోచించింది. కానీ దేవ్ అలా అనడంతో ఇక ఆ విషయం గురించి ఎప్పుడూ మాట్లాడొద్దు అని అనుకుంది. సారీ, ఇంకెప్పుడు నీ దగ్గర ఈ టాపిక్ తీసుకురాను, నన్ను క్షమించు. నీ ఇష్టం వచ్చినప్పుడు, నీకు ఇష్టమైతేనే ఇది జరుగుతుంది. మన మధ్య ఇది లేనంత మాత్రాన నేను నిన్ను వదిలి వెళ్ళిపోను. కానీ కనీసం మానసికంగానైనా నాతో కలిసి ఉండు, నాతో దూరంగా ఉండాలని ప్రయత్నించకు అని అభ్యర్థించింది అంశు. అంశుని అలా చూసి బాధతో అంశు చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, నిన్ను బాధ పెట్టాలన్నది నా ఉద్దేశం కాదు. నువ్వు అనుకున్నట్టు నాకు ఏ సమస్య లేదు. కానీ ఎందుకు అనేది నేను చెప్పలేను. ఇంకెప్పుడు ఈ విషయం గురించి నాతో మాట్లాడద్దు. సరే, నాకు ఒక విషయం తెలిసింది. నీకు పిల్లల్ని దత్తత తీసుకోవడం అంటే ఇష్టమట కదా? చెప్పు, ఎంతమందిని దత్తత తీసుకుందాం? ఎప్పుడు తీసుకుందాం? నువ్వు ఎప్పుడంటే అప్పుడు, ఎంతమందిని అంటే అంతమందిని. కావాలంటే నువ్వు కూడా చదువుకుని జాబ్ చేయి. ఇద్దరం కలిసి పిల్లల్ని చూసుకుంటూ హాయిగా బ్రతికేద్దాం అన్నాడు దేవ్. దేవ్ మాటలతో అతని వైపుకి ఆరాధనగా చూస్తూ, నాకు దత్తత తీసుకోవాలని ఉంది. కానీ నాకంటూ ఒకరు పుట్టాక, ఆ తర్వాత నా కోరిక ఎప్పుడు తీరుతుందో అప్పుడే దాని గురించి ఆలోచిస్తాను అని చెప్పింది అంశు. దేవ్ ఇక ఏమీ మాట్లాడలేదు. తర్వాత అనురాధతో విషయం మొత్తం చెప్పేసింది. ఇక ఈ విషయం గురించి మర్చిపోండి అత్తయ్య, ఎప్పుడూ మాట్లాడొద్దు. దేవ్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నా రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అని చెప్పింది అత్తకు అంశు. అనురాధ చాలా బాధపడింది. ఆ తర్వాత నుండి చాలాసార్లు ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే వచ్చింది అనురాధ. కానీ ఎలాంటి ఉపయోగం లేకపోయింది. అంశు అంటే దేవ్కి ఇష్టం లేదని కాదు, చాలా ఇష్టం. చాలా బాగా చూసుకుంటాడు. తనకు ఒంట్లో బాగోలేకపోతే విలవిలలాడిపోతాడు. ఏం కావాలో అడగకముందే అన్నీ దగ్గరుండి సమకూరుస్తాడు. ఒక భర్తకు ఉండాల్సిన అన్ని సద్గుణాలు దేవులో ఉన్నాయి. ఒక్క ఆ విషయం తప్ప. దానికి కారణం ఎవ్వరికీ తెలియదు. తెలుసుకోవాలనే ఆలోచన పక్కకు పెట్టేసింది అంశు. కానీ అప్పుడప్పుడు ఏదో ఒక ప్రయత్నం దేవ్కి తెలియకుండానే చేస్తూ ఉంది. అంతా విన్న ఆధార్, నీకేమైనా పిచ్చా అంశు అని అన్నాడు. నీకున్నంత పిచ్చి మాత్రం లేదు అంది అంశు.
తెలుస్తుందిలే. అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? భార్యాభర్తల మధ్య బంధం అంటే ఏంటి? అసలు పెళ్ళి ఎందుకు చేసుకుంటారు? మరొక జీవికి ప్రాణం పోయాలి కదా, అప్పుడే కదా భార్యాభర్తల బంధానికి అర్థం. మీరు ఇలా ఉండాలనుకుంటే స్నేహితులుగానే ఉండిపోవచ్చు, పెళ్ళెందుకు చేసుకున్నారు? అసలు నన్ను అడిగితే దేవ్కి ఈ విషయం ఇష్టం లేకపోతే అతడి నుండి విడిపో, చక్కగా జీవితాంతం స్నేహితులుగా ఉండిపోండి. అంతేకాని ఇలా నీ జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఆడదానిగా భర్తకి సంపూర్ణంగా అంకితమైనప్పుడే ఆమెకి పరిపూర్ణత వస్తుంది. అమ్మతనంలోని మాధుర్యాన్ని చవిచూడని ఆడజన్మ ఎందుకు చెప్పు? సరే, ఏదైనా ఇబ్బంది ఉన్నవాళ్ళు కనలేకపోయినా వేరే పిల్లలకైనా అమ్మ ప్రేమను చూపించి సంపూర్ణమవుతున్నారు. అలాంటిది అటు దత్తత తీసుకోక ఇటు పిల్లల్ని కనుక సంపూర్ణంగా అతని భార్య కాలేక ఎందుకు చెప్పు నీకు ఈ జీవితం? ఒక్కసారి నిన్ను నిన్ను నువ్వు చూసుకో, ఎంత అందంగా ఉన్నావో. ఇంతటి అందం అడవిలో వెన్నెలలాగా వృధా కావడం నాకేమీ ఇష్టం లేదు అన్నాడు ఆధార్. నీ ఇష్టంతో నాకు పని లేదు. ఇప్పుడు అర్థమైంది కదా నీకు నేను ఎవరిని ప్రేమిస్తున్నానో? ఆ రోజు కూడా దేవుని కంగారు పెట్టడానికి అలా దాక్కున్నాను తప్పితే అతని నుండి పారిపోవడానికి కాదు. నేను అతన్ని ప్రేమిస్తున్నాను, నీకు అర్థమవుతుందా? ఇక నీ పిచ్చి పిచ్చి మాటలు అన్నీ కట్టిపెట్టి నా వెంట పడడం మానేసి నీ పని నువ్వు చూసుకో, సరేనా అని అంది అంశు. కుదరదు అన్నాడు ఆధార్. ఏంటి కుదరదు? రెట్టించి అడిగింది అంశు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు సుఖంగా ఉంటే నేను త్యాగం చేయగలను. కానీ అతడు నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదు, నిన్ను సుఖపెట్టడం లేదు. అలాంటప్పుడు నీ జీవితాన్ని వృధా పోనివ్వను. జీవితం అంటే ఏంటో నీకు తెలిసొచ్చేలా నేను చేస్తాను అని అన్నాడు ఆధార్. ఎంత చెప్తున్నా కూడా మూర్ఖంగా అలాగే మాట్లాడుతూ ఉండడంతో నీ చావు నువ్వు చావు అంటూ అక్కడి నుండి లేచింది అంశు. వెంటే వెంటనే అంశు చేయిని పట్టుకున్నాడు. వెనక్కి తిరిగి కోపంగా ఆధార్ వైపుకు చూసింది అంశు. అబ్బా ఎంత అందం, కోపంలో రెట్టింపు అవుతుంది అంటూ అంశు చేయిని వదలకుండా అలాగే పట్టుకొని ఇంకొక చేతితో తన గుండె దగ్గర పట్టుకున్నాడు ఆధార్. దేవ్ ఇంటికి వెళ్ళాడు. కానీ తన మనసు మనసులో లేదు. అంశు ఒక్కతే ఎలా వస్తుందో అనే ఆలోచన. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. నలభై నలభై మూడవ భాగంలోకి వెళ్దామా? ఆధార్తో అంశుని చూసినా కూడా దేవ్లో ఎలాంటి కోపం లేదు. నిజానికి వేరే ఎవరినైనా ప్రేమిస్తున్నాను, వెళ్ళిపోతాను అని అంశు చెప్పినా కూడా ఏమీ అనడేమో. తన ఆలోచనకి నవ్వొచ్చింది. అంతలో బాధ కలిగింది దేవ్కి. నాకే ఎందుకు ఇలా జరగాలి, అంత పాపం నేనేం చేశాను అని బాధపడ్డాడు. అంశు ఇంటికి వస్తుందేమో, వెళ్ళి తీసుకురావాలి అనుకుని అక్కడికి బయలుదేరాడు దేవ్. దేవ్ అక్కడికి రావడం, ఆధార్ అంశు చేతిని పట్టుకుని వెనక్కి లాగుతూ ఉండడం రెండు ఒకే సమయంలో జరిగాయి. పరికించి చూశాడు దేవ్ వాళ్ళిద్దరినీ. ఆధార్ అలా పట్టుకోవడం అంశుకి ఇష్టం లేనట్టుగా అర్థమవుతుంది. అంశు గింజుకుంటూ ఉంది ఆ చేతిని విడిపించుకోవడానికి.
వెంటనే కోపంగా అక్కడికి వెళ్ళాడు దేవ్. అంశు చేతిని పట్టుకున్న ఆధార్ చేతిని తన పిడికిలిలో బిగించి గట్టిగా ఒత్తిపట్టాడు. వెంటనే అంశు చేతిని వదిలేసి బాధతో విలవిలలాడాడు ఆధార్. ఆశ్చర్యంగా దేవ్ వైపుకు చూస్తూ, నువ్వు ఎప్పుడు వచ్చావు దేవ్ అని అడిగింది అంశు. దేవ్ అదేది పట్టించుకోవడం లేదు. ఆధార్పై తన కోపాన్నంతా ప్రదర్శిస్తూ ఉన్నాడు. నొప్పికి విలవిలలాడుతున్న ఆధార్ అంశు వైపుకు చూస్తూ, అంశు ముందు అతన్ని నా చెయ్యి వదలమని చెప్పు అని అన్నాడు. కోపంగా ఆధార్ వైపుకు చూస్తూ, పదదేవ్ మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అంటూ ఆధార్ చేయి పట్టుకున్న దేవ్ చేతిని పట్టుకుంది అంశు. అంశు అలా దేవ్ చేయి పట్టుకోవడంతో ఆధార్ చేతిని విడిచిపెట్టాడు. ఆ చేతిని వెనక్కి తీసుకుని విదిలిస్తూ అబ్బా అని అరుస్తూ ఉన్నాడు ఆధార్. ఆధార్ని పట్టించుకోకుండా దేవ్ని అలాగే పట్టుకుని ముందుకు నడుస్తూ ఉంది అంశు. వెనక్కి మళ్ళీ ఆధార్ వైపుకు చూస్తూ తిరిగి అం అంశుతో పాటుగా ముందుకు నడిచాడు దేవ్. ఒక నిమిషం గడవగానే నొప్పి నుండి తేరుకున్న ఆధార్ వారి వెనకే వచ్చి బండి ఎక్కిన దేవ్ ముందు నిలబడ్డాడు. ఏంటన్నట్లుగా చూశాడు దేవ్. బలంతో దెబ్బ కొట్టడం గొప్ప కాదు అని అన్నాడు ఆధార్. అసలు ఎవర్రా నువ్వు అన్నాడు దేవ్ చిరాకుగా ఆధార్ వైపుకు చూస్తూ. ఇన్నిసార్లు నీ భార్యతో కనిపించాను, ఇంకా అర్థం కాలేదా నేను తన ప్రియుణ్ణి అన్నాడు ఆధార్. దేవ్ వైపుకు ఆధార్ వైపుకు మార్చి మార్చి చూస్తూ ఆధార్ ముందు వచ్చి నిలబడి, పిచ్చి పిచ్చిగా ఉందా? ఎవరితో ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? తను నా భర్త, అలాగేనా మాట్లాడేది అని అంది అంశు. నీ ముందు ఒకలాగా నీ భర్త ముందు ఒకలాగా మాట్లాడడం నాకు రాదు. నువ్వంటే ఇష్టమని చెప్పాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాను. ఇప్పుడు నీ భర్త ముందు కూడా అదే చెప్తాను అని దేవ్ వైపుకు తిరిగి, నేను అంశుని ప్రేమిస్తున్నాను, నీలాగా మాత్రం చూసుకోను, చాలా బాగా చూసుకుంటాను. తను చాలా ఆనందంగా ఉండేలా చూసుకోవడం నాకు బాగా తెలుసు. నీకు ఎలాగో చేతనవ్వదు, నీ భార్యను వదిలే, నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు ఆధార్. అతన్ని విచిత్రంగా చూస్తూ, ఎవడు వీడు, నీకెక్కడ దొరికాడు అన్నట్లుగా అంశు వైపుకు చూశాడు దేవ్. ఆధార్ మాటలకు దేవ్ ఎలా స్పందిస్తాడో అర్థం కాక దేవ్ వైపుకే చూస్తూ ఉంది అంశు కూడా. ఇక ఏం మాట్లాడాలో తెలియక, అతను ఒక పిచ్చివాడిలా ఉన్నాడు, అతన్ని పట్టించుకోవద్దు, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదా అని అంది అంశు. ఏంటి నేను పిచ్చివాణ్ణా? పిచ్చివాణ్ణి అయితే నన్ను ఇన్నిసార్లు ఎందుకు కలిశావు? నీ భర్త చూస్తున్నా కూడా లెక్క చేయకుండా నాతో పాటు ఎందుకు కూర్చున్నావు? అతను వెళ్ళిపోయినా కూడా అదేమీ పట్టించుకోకుండా నాతో ఎందుకు మాట్లాడావు అంటూ మాట్లాడుతూ ఉన్నాడు ఆధార్.
అతను మాట్లాడుతున్న లాజిక్స్కి ఏం చెప్పాలో అర్థం కాక నిజమే కదా అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంది అంశు. ఏంటి, ఎందుకో అర్థం కావడం లేదా? పోనీ నేను చెప్పనా? నీకు కూడా నేనంటే ఇష్టం. నీకు ఎలాంటి సుఖాన్ని ఇవ్వని ఈ భర్తతో ఉండడం నీకు ఇష్టం లేదు. నీ మనసులో ఉన్నదాన్ని గుర్తించి అతనికి ముందు బాయ్ బాయ్ చెప్పు. అతన్ని ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మని చెప్పు. మనం కూర్చొని మాట్లాడుకోవాల్సినవి చాలా ఉన్నాయి అని అన్నాడు ఆధార్. ఏంటిది అంశు అంటూ అంశు వైపుకు ప్రశ్నార్థకంగా చూశాడు దేవ్. జరిగింది చెప్పింది అంశు. మన ప్రేమ గురించి తెలిస్తే ఆయన నన్ను వదిలేస్తాడేమో అనుకుని అలా చెప్పాను. కానీ మరింత జిడ్డులా పట్టుకున్నాడు అంది అంశు. నీకేమైనా పిచ్చా? ఎవరికి ఏ విషయాలు చెప్పుకోవాలో కూడా తెలియదా? ఎవరో దారిన పోయే దానయ్యకి ఇలాంటి విషయాలు ఎవరైనా చెప్తారా చెప్పు అన్నాడు దేవ్. కదా అలా చెప్పింది అంటే నేను దారిన పోయే దానయ్యను కాదు, నాకు చాలా ప్రత్యేకమైన స్థానం తన మనసులో ఉంది అని అర్థం అవుతుంది కదా. నేను తనని వదిలిపెట్టను. తను కొంచెం కన్ఫ్యూజన్లో ఉంది, దాన్ని క్లారిఫై చేస్తాను అన్నాడు ఆధార్. ఆధార్ చెబుతున్న మాటలు నిజమేనేమో, నిజంగానే ఆధార్ అంటే తనకు అభిమానం ఉందేమో అని తనపై తనకే అనుమానం కలిగింది అంశుకి. ఏమీ అర్థం కాక అటువైపు దేవ్, ఇటువైపు ఆధార్, మధ్యలో అంశు అయోమయంలో మిగిలిపోయింది. ముగ్గురు కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, సరే ఒక విషయం చెప్పు. అంశు నా సొంతం. నేను తనని సుఖంగా సంతోషంగా చూసుకుంటాను. ప్రతి ఒక్క భార్యాభర్తలు ఎలా ఉంటారో మేము అలాగే ఉంటాము అని చెప్పు. నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని అన్నాడు ఆధార్. అసలు నువ్వు ఎవడురా, నీకెందుకు నేను చెప్పాలి, నేను చెప్పను అన్నాడు దేవ్ గట్టిగా నవ్వుతూ. చూసావా అంశు, ఏ మొగుడైనా తన పెల్ పెళ్ళాం వెంటపడితే నా పెళ్ళాం వెంటపడడానికి నువ్వు ఎవడ్రా అంటూ నాలుగు తంతారు. కానీ ఇలా ఎవరైనా మాట్లాడతారా చెప్పు? తను నా సొంతమని ఒక మాట చెప్పలేకపోతున్నాడు. ఇలాంటివాడు నీ భర్తనా? ఇతని కోసం నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావా? ఎన్ని త్యాగాలు చేస్తున్నావా? అసలు నీ త్యాగానికి అర్థం ఉందా? ఎప్పటికైనా నీ త్యాగానికి ఒక ఫలితం ఉంటుందా? కనీసం అలాంటి నమ్మకమైనా ఉందా నీకు అన్నాడు ఆధార్ అంశు వైపుకి చూస్తూ. ఆధార్ మాట్లాడుతున్నవన్నీ నిజమేనా అన్నట్లు దేవ్ వైపుకు ప్రశ్నార్థకంగా చూసింది అంశు. అంశు కళ్ళల్లోని తీరని వేదనను చూస్తూ ఏం చెప్పాలో అర్థం కాక అలాగే ఒక రాయిలా నిలబడిపోయాడు దేవ్. అదే అదనుగా భావించిన ఆధార్, చూశావు కదా, అతను ఎలాంటి సమాధానం చెప్పడం లేదు అంటే నువ్వు అతనికి అవసరం లేదు. కేవలం నీ బలవంతం మీద మాత్రమే అతని దగ్గర నువ్వు ఉంటున్నావు. నువ్వు ఎన్నాళ్ళు అతన్ని ఇష్టపడితే అన్నాళ్ళు అతని దగ్గర ఉంటావు అంతే, అంతకు మించి ఇంకా ఏమీ లేదు అన్నాడు ఆధార్. కొనసాగుతుంది. ఆధార్ చెప్పిన అన్ని విషయాలకు అంశు ఒప్పుకుంటుందా? ఇప్పుడు అంశు ఎలాంటి నిర్ణయం చే తీసుకోబోతుంది? తమ సొంత విషయాలు ఆధార్కి చెప్పినందుకు అంశుని అంశుతో ఎలా ప్రవర్తించబోతున్నాడు దేవ్?
ఈ కథ ఏ మలుపు తిప్పు తిరగబోతుంది మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఏమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.